Welcome to R9 news. నేటి వార్తలు. అనంతపురం జిల్లా గుత్తి ఆర్ఎస్ లోని కటికల ఆరాధ దైవం శ్రీ సునామ జగినిమాత అమ్మవారి ఉత్సవాలు రేపటి నుంచి ప్రారంభమవుతాయని ఆలయ కమిటీ అధ్యక్షుడు లక్ష్మణ్ రావు, ఆలయ ధర్మకర్త సురేష్ రావు బుధవారం మీడియాకు ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు మల్కారి ఆలూరు లక్ష్మణరావు, ఆలయ ధర్మకర్త కె సురేష్ రావు, కార్యనిర్వాహక అధ్యక్షులు ఎంకే సాయినాథ్, మహిళా అధ్యక్షురాలు ఏ సరస్వతిబాయి, ప్రధాన కార్యదర్శి ధర్మకారి భాస్కర్ రావు, కోశాధికారి సుధాకర్ రావు, ఉప కోశాధికారి ఎంకే బాబురావు, ప్రచార కార్యదర్శి అభిలాష్, టీడీపీ రాష్ట్ర ఆరెకటిక కన్వీనర్ హరికృష్ణారావు, వెంకట్రావు, ఈశ్వరరావు మరియు యువ ఆరెకటికలు అమర్నాథ్, భాగ్యరాజ్, మల్తేష్, సుభాష్, అభి, శ్రీనివాసులు, కిషోర్, సుదర్శన్, అనిల్, సుధాకర్, సత్య, విశ్వనాథ్, సునీల్, మాధవ్, మల్లికార్జున, లక్ష్మీకాంత్, అరుణ్ రాణా, సందీప్ మరియు ఆరెకటికల కులస్తులు, బంధుమిత్రులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అఖిల భారత ఆరేకటికల ఆరాధ్య దేవతలు శ్రీ శ్రీ సునామ జకిని మాత, మల్కుమా జకిని మాత అమ్మవార్ల జాతర 2025వ సంవత్సరం ఫిబ్రవరి నెల 6వ తేదీ నుండి 7వ తేదీ వరకు అంగరంగ వైభవంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో గల ఆర్ఎస్ రోడ్లో ఉన్నటువంటి ఈ దేవాలయంలో మరి ప్రతి సంవత్సరం మాఘమాసం రెండవ గురువారం, రెండవ శుక్రవారం రోజు జాతర జరపబడును. ఈ సంవత్సరం రేపటి దినం అనగా 6వ తేదీ ఉదయం అమ్మవారికి అభిషేకాలతో ఈ జాతర ప్రారంభమై మధ్యాహ్నం 4 గంటలకు గుత్తి పట్టణంలో ఉన్నటువంటి సిద్ధి సాయిబాబా ఆలయం నుండి దాదాపు 500 నుంచి 600 మంది వరకు ఆరేకటికల మహిళలే కాక గుత్తి పట్టణము పరిసర ప్రాంతంలో ఉన్న అనేక మంది మహిళలు పాల్గొంటారు. వాళ్ళందరూ ఉదయం నుంచి ఉపవాస దీక్షతో ఉండి మరి ఈ యొక్క కలశాల్ని ధరించి గుత్తి పట్టణంలో ఉన్నటువంటి సిద్ధి సాయిబాబా ఆలయం నుంచి మన సునామజకిని మాత ఆలయం వరకు 3 కిలోమీటర్లు పాదరక్షలు లేకుండా ఉపవాసంతో పాదయాత్ర చేసుకుంటూ అమ్మవారి ఆలయానికి చేరుకుంటారు. అనంతరము ఆ కలశాల్లో ఉన్నటువంటి మరి నీటితో అమ్మవారికి అభిషేకం చేయించి తర్వాత వాళ్ళు దీక్షను విరమిస్తారు. తర్వాత మరి అనంతరము 7 గంటలకు చిన్నపిల్లలచే సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఆ యొక్క కార్యక్రమాల్లో విజేతలు ఉన్నటువంటి పిల్లలకు ఆలయ ప్రముఖుల చేత వాళ్లకు తగినటువంటి బహుమానాలు అందించి మరి 7వ తేదీ ఉదయం మరి మన ఆర్ఎస్ రోడ్లో ఉన్నటువంటి శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం నుండి కన్నె పిల్లలతో మరి ఒక 400 మంది దాకా ఉంటారు. వాళ్ళతో పాలాభిషేకం చేయించాలనే ఉద్దేశంతో పాల కలశాలతో అయ్యప్ప స్వామి దేవాలయం నుండి అమ్మవారి దేవాలయానికి దాదాపు 6 కిలోమీటర్లు నడిచి మేళ తాళాలతో, డప్పు వాయిద్యాలతో అంగరంగ వైభవంగా ఈ యొక్క ఊరేగింపు రథంలో పెట్టి అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని ఊరేగిస్తారు. అనంతరం అమ్మవారి మహామంగళ హారతి, తర్వాత మరి ఆ మహిళల చేత కుంకుమార్చన కార్యక్రమము చేసిన అనంతరం 11 గంటలకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్యులను ముఖ్య అతిథులుగా ఆహ్వానించడం జరిగింది. వాళ్ళలో సత్యకుమార్ యాదవ్ గారు, మంత్రి సవితమ్మ గారు, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు, మరి పారిశ్రామిక శాఖ మంత్రి టీజీ భరత్ గారిని, స్థానికంగా అనంతపురం జిల్లా పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు మరి అంబికా లక్ష్మీనారాయణ గారిని, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు gummanurjayaram గారిని, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ని, మున్సిపల్ అధ్యక్షుల్ని, కమిషనర్ని, తర్వాత టీడీపీ జిల్లా అధ్యక్షులు వెంకట శివుడు యాదవ్ గారిని, అదేవిధంగా గుత్తి ఇన్ఛార్జ్ టీడీపీ మరి గుమ్మనూరు నారాయణ గారిని, అదేవిధంగా పాత్రికేయులను, ప్రజలందరినీ ఈ యొక్క సమావేశానికి ఆహ్వానించి ఆ యొక్క సమావేశంలో ప్రజాప్రతినిధులు తమ యొక్క ఉపన్యాసాన్ని అందించిన అనంతరం ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలకు చెందినటువంటి ఆ ఆరేకటికల కుల సంఘాల నాయకులు ఈ యొక్క కుల అభివృద్ధి కొరకు, అదేవిధంగా ఆలయ అభివృద్ధి కొరకు వాళ్ళ యొక్క తగు సూచనలు, సలహాలు ఇవ్వడమే కాక వాళ్ళు ఆర్థికంగానైతేనేమి మరి ఆలయ అభివృద్ధిలో భాగస్వాములు అవుతారని ఈ సందర్భంగా వాళ్ళు విన్నవిస్తారు. అనంతరం మరి ఒక మ్యారేజ్ బ్యూరో కార్యక్రమం ఆరేకటిక కులానికి చెందినటువంటి యువకులకు, మహిళలకు పెళ్లి సంబంధాలు ఇక్కడ చర్చ జరుగుతాయి, దాన్ని ఏర్పాటు చేసినారు. అనంతరము మరి సాయంత్రము 7 గంటలకు లక్ష దీపారాధనతో ఈ యొక్క 2 రోజుల జాతర ముగిస్తుందని ఈ సందర్భంగా విన్నవించడం జరిగింది.
జకిని 22వ వార్షికోత్సవము రేపు అనగా 6, 7 తేదీల్లో రంగరంగ వైభవంగా రేపటి నుండి ప్రారంభం కానున్నాయి. ఈ కార్యక్రమానికి <clears throat> Karnataka, Maharashtra, Andhra తదితర ఊర్ల నుండి, తెలంగాణ నుండి చాలామంది భక్తాదులు శ్రీ అమ్మవారిని దర్శించుకొని పునీతులవుతున్నారు. ఈ కార్యక్రమాన్ని చాలామంది వచ్చి దర్శించుకుని అమ్మవారి కృప పొందుతున్నారు. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం మాఘమాసం రెండో శుక్రవారం జరుగును. కనుక ఈ కార్యక్రమానికి యావన్ మంది రావాల్సిందిగా కోరుతున్నాను.